నమస్తే, welcome to SK9 NEWS.
Sudhakar Yadav ను కలిసిన నూతన నీటి సంఘం అధ్యక్షులు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం శనివారం మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ను నూతన నీటి సంఘం అధ్యక్షులు లగసాని వీరయ్య, సెగినేని చిన్న గురవయ్య, బోయపాటి చంద్రబాబు నాయుడులు మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సన్మానించి పూల బొకే అందించారు. కార్యక్రమంలో మండల తెదేపా అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డితో సహా మండలంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. అందుకు ముందు బ్రహ్మంగారి మఠం మండలంలో ఉన్న 4 నీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. చైర్మన్లు, వైస్ చైర్మన్లు, టీసీలను ఏకగ్రీవంగా సభ్యులు ఎన్నుకున్నారు. ఈ ఎన్నికల కార్యక్రమంలో తహసీల్దార్ Damodar Reddy, MPDO Vengamunireddy, deputy MRO Johnson, resurvey DT Sambasivareddy, EOPRD Rangaiah, ఎంఈఓలు పుల్లయ్య, వెంకటేశ్వర్లు, ఏవో మల్లికార్జున్తో సహా సచివాలయ రెవెన్యూ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నెంబర్ 2 రా.
పొంగూరు నారాయణమ్మ.
ఓకే. సుబ్బారెడ్డి.